నమస్తే, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. మనం నిన్నగా మొన్న చూస్తూనే ఉన్నాం, congres హయాంలో కట్టిన ఏదైతే టనల్ ఉందో ఆ టనల్ కూలి 8 మంది మృత్యుతోటి పోరాటం చేస్తూ ఉన్నారు. మరి దానిపైన congres ప్రభుత్వం ఇప్పటిదాకా స్పందించలేని పరిస్థితి. అదేవిధంగా ఆ నల్గొండ మంత్రి గారు కూడా అక్కడ కనిపించని పరిస్థితి. మరి అదేవిధంగా మనోళ్ళు ఊరుకుంటారా? రేవంత్ రెడ్డి ప్రతిపక్షం మీద పాడిన బాటలు ఈరోజు తన పార్టీలోని ఆ యొక్క congres పార్టీ హయాంలో కట్టిన ఆ యొక్క టనల్ ఈరోజు కూలిపోతే దాని గురించి ఏ ఒక్కరు స్పందించలేని పరిస్థితి. నిన్నగాక మొన్న మంత్రి జూపల్లి వెళ్ళి లోపల 8 మంది బ్రతికే అవకాశం లేదు, వారు చనిపోయారనుకుంటా ఆయనే తేల్చి చెప్పేసిండు. లోపలికి వెళ్ళక ముందే ఆయనే తేల్చి చెప్పేసిండు. ఈ congres ప్రభుత్వం ఎట్లుందంటే మా తన డబ్బులు లేవు డబ్బులు లేవు అనుకుంటేనే ఎటో ఎటో పోతా ఉన్నారు. మరి ఈరోజు ఆ టనల్లో మనుషులు చనిపోతూ ఉంటే అక్కడ స్థానిక ఎమ్మెల్యే, అదేవిధంగా అక్కడి మంత్రి venkatreddykomatireddy గారు అక్కడ లేని పరిస్థితి, మిస్సింగ్ అయిన పరిస్థితి. అదే ముచ్చటని చూసుకుంటే missing minister Komatireddy Venkatreddy who claim to be the one behind SLBC is nowhere to be found near the site of the disaster. ఇక ఆ యొక్క SLBC tunnel ఏదైతే కుంగిపోయిందో మరి అక్కడంత పెద్ద ఇన్సిడెంట్ జరిగితే దేశ నేషనల్ మీడియాలు మూత మోగుతూ ఉంటే మరి venkatreddykomatireddy గారు మాత్రము ఎక్కడ లేరు, అక్కడ లేరు. మరి ఎక్కడికి వెళ్ళిపోయిండయా అంటే దుబాయ్లో జల్సాలు చేస్తూ ఉన్నాడు. ఏ విధంగా జల్సాలు చేస్తున్నాడు అంటే మీకు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అర్థం కావాలి. మొన్నటికి మొన్న అదేవిధంగా మన ఖమ్మంలో వరదలు వచ్చి చాలామంది ప్రాణాలతో కొట్టుకుపోతూ ఉంటే, చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటే ఇళ్ళలో చిక్కుపోయిన వారు కావచ్చు, ఆ కొందరు కొట్టుకుపోయి చెట్ల మీద వేలాడుతున్న మనుషులు కావచ్చు, అవన్నీ పరంగా చూసుకుంటే మాకు హెలికాప్టర్లు కావాలని ప్రజలు కోరుతూ ఉంటే అక్కడ పొంగులేటి గారు కావచ్చు, ఈ మంత్రివర్గం ఎవరైతే ఉన్నారో వారు కావచ్చు, మా తన డబ్బులు లేవు, ఆ హెలికాప్టర్ రావడానికి కూడా ఆస్కారం లేదనుకుంటా ఆ రోజు ఒక డాగేషీలు. అది పోని రాష్ట్ర రైతు బంధు, రాష్ట్ర రైతు రుణమాఫీ, రాష్ట్ర రైతు భరోసా కానీ, రాష్ట్రంలో రైతు బోనస్లు కానీ, రాష్ట్రంలో ప్రతి ఒక్క విద్యార్థులకు 4000 ఈ లెక్కన చూసుకుంటే చాలా పరంగా డబ్బులు ఎవరు జర్నలిస్టులు వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటే ఏ ఒక్క రూపాయి లేదు. కేసీఆర్ అన్ని సంస్థల్లా అప్పు చేసి పోయిండు, ఏడబోయి ఏ కార్యక్రమం చేద్దామని కూడా అప్పే పడతా ఉందనుకుంటా రేవంత్ రెడ్డి గాని వారి మంత్రివర్గం వారు కానీ మాట్లాడింది మనంతా విన్నాం. మరి ఎవడబ్బా సొమ్మని ఈరోజు దుబాయ్లోకి పోతున్నారు, ఎవడబ్బా సొమ్మని ఈరోజు ఢిల్లీలో పోతున్నారు, ఎవడబ్బా సొమ్ములని విదేశాల వంటి తిరుగుతూ ఉన్నారు.
యాడ్ నుంచి వస్తున్నాయి డబ్బులు? వేల కోట్ల రూపాయలు ఎవడబ్బ సొమ్ము ఇచ్చే ఖర్చు పెడతా ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే మన మంత్రి venkatreddykomatireddy గారు నల్గొండ ప్రజల్ని బాగు చేసుడు తెలియదు కానీ సార్ మంచిగా దుబాయ్లో జల్సాలు చేస్తూ ఉన్నాడు. మంచి ఆ యొక్క చిన్నపాటి ఆ యొక్క టూరిజం షిప్ ఉంటుంది కదా, ఆ చిన్న తెడ్డు పడవల మంచిగా మటన్లు బిర్యానీలు కమ్ముగా ఇక్కడ పెట్టుకొని జల్సాలు చేస్తూ ఉన్నారు. టన్నల్లో 8 మంది చనిపోతుంటే దుబాయ్లో ఎంజాయ్ చేస్తున్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎంత దౌర్భాగ్యం అండి. డబ్బులు లేవు డబ్బులు లేవు అనుకుంటే వేలాది కోట్ల రూపాయలు తగిలేస్తా ఉన్నారే వీరు జల్సాల కోసమే. ఇప్పుడు యాడ్ నుంచి వచ్చిన డబ్బులు?
ఏం అసలు దొంగ హాస్పిటల్.
గది ఎట్లా ఎంజాయ్ అంటే గిట్లా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. నిజానికి చెప్పాలంటే ప్రజలారా, ఎంత దౌర్భాగ్యం నెలకొందంటే ఈరోజు మనం చెప్పక్కర్లేదు, వీళ్ళ బాగోతారు మనం చెప్పక్కర్లేదు, వీళ్ళే అడ్డంగా దొరుకుతున్న పరిస్థితి. కానీ రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే ఇలా చేసుడు కరెక్ట్ కాదు. venkatreddykomatireddy అక్కడ ప్రాణాలతోటి చెలగాటం, ప్రాణాలతోటి పోరాటం చేస్తున్న వారి కోసం venkatreddykomatireddy స్పందించిన పరిస్థితి. ఇక చూసుకుంటే క్షణక్షణం ఉత్కంఠ హరితం, అందరి చూపు SLBC tunnel వైపే, ఇంకా బయటకు రాని ఆ 8 మంది, నిరంతరాయంగా సహాయక చర్యలు, రంగంలోకి దిగిన ఆర్మీ నేవీ, 6-7 గంటలు సొరంగంలోని మంత్రులు ఉత్తమ్ జూపల్లి. ఇక మంత్రి చూడొచ్చు మీరు, రంగంలోకి ఆర్మీ వాళ్ళు నేవీ వాళ్ళు దిగిలు కానీ 6-7 గంటల సొరంగంలోనే మంత్రి ఉత్తమ్ అదేవిధంగా జూపల్లి దిగిలు కానీ మనోడు మాత్రం దుబాయ్ నుంచి రాలేని పరిస్థితి. లోపల భయంకరంగా ఉందన్న మంత్రి జూపల్లి, ఆశాజనంగా పరిస్థితులే లేవు, మరి కొన్ని గంటల సమయం పడుతుంది, లోపల నుంచి ఎలాంటి శబ్దాలు రాలేదు, కాపాడుకునేందుకు ఛాయాశక్తుల పనిచేస్తున్నామన్న మంత్రి. సీఎం రేవంత్ పర్యవేక్షణపై రాహుల్ గాంధీ ప్రశంసలు. ఇక మీరు చూడొచ్చు మిత్రులారా, ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి కాళేశ్వరం అని ప్రాజెక్ట్ ఏదైతే కట్టారో తెలంగాణ ప్రజల ఆ యొక్క బాగోగుల కోసము, రైతుల బాగోగుల కోసము ఏదైతే టనళ్ళు కట్టారో, ఏదైతే కాళేశ్వరాన్ని కట్టారో, కాళేశ్వరం చిన్న బ్లాక్ల చిన్న పిల్లర్ కూలిపోతే, ఏడో బ్లాక్ కాడ చిన్న పిల్లర్ కుంగిపోతే అంటే కిందకు కొంచెం కిందికి దసుకుపోయినట్టు అయింది. దాన్ని అడ్డు పెట్టుకొని రాష్ట్రం మొత్తం ఆగమైంది కేసీఆర్ వల్ల, కల్వకుంట్ల ఫ్యామిలీ వల్ల అని రాష్ట్రం మొత్తం దివాలా తీసిందని ఇదే మంత్రివర్గం వారు ఎంత గొప్పగా వీళ్ళు చేశారో మనం చూసింది. కానీ అదేవిధంగా ఈరోజు అదే కాంగ్రెస్ హయాంలో 60 ఏళ్ల పరిపాలనలో ఏదైతే ఈ యొక్క టనల్ ఉందో, ఎస్ఎల్బిసి ఏదైతే టనల్ ఉందో అది అసెంబ్లీలో ఆమోదించబడింది. ఈ టనల్ కట్టడం ఫెయిల్యూర్ అయిపోతుందని. అదేవిధంగా ఒక చిన్న వాటర్ ప్రెషర్ తోటే అది పై కప్పు కూలడంతో అమాయక అక్కడ 8 మంది ప్రాణాలు బలవడం జరిగింది. అసలు వాళ్ళు బ్రతికున్నారో చనిపోయినా కూడా తెలియని పరిస్థితిలో ఈరోజు ప్రాణాలు కొట్టుమిట్టాడుకుంటా ఉంది. అదేవిధంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం దీనిపైన ఏం చేస్తుందో చూద్దాం. ఆ యొక్క వారి కుటుంబాలను ఏ విధంగా ఆదుకుంటారో చూద్దాం. అసలు పరిస్థితి ఏ విధంగా ఉందో చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ టనలు ప్రమాదం తెలిసినా కూడా పని చేయించారట. అంటే ఆ టనల్ కూలిపోతుంది, ఆ టనల్లో వెళ్ళిన ప్రమాదమే అని తెలిసినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం దాని మీద వేల కోట్ల రూపాయలు దోచుకోవడానికి కూడా వారి యొక్క అమాయకమైన ఆ యొక్క పనులు చేసే వాళ్ళతోటి వారి పాపాన్ని పుచ్చుకొని ఈరోజు వాళ్ళ ప్రాణాన్ని ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ తీసిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ప్రమాదం అని తెలిసిన పని చేయించారు. జాతీయ మీడియాతో ఓ కార్మికుడు చూసుకోవచ్చు ఇక్కడ. ఎస్ఎల్బిసి ప్రమాదం నుంచి ప్రాణాలతో సురక్షితంగా బయటపడ్డ కార్మికుడు ఒకరు సంచలన వాక్యాలు చేశారు. ప్రమాదం జరుగుతుందని అధికారులకు ముందే తెలుసని, అయినా తమతో పనులు ప్రారంభింపజేశారని తెలిపారు. జాతీయ మీడియాతో మాట్లాడుతూ ఎస్ఎల్బిసి టనల్లో ప్రమాద ఘటనను ముందే గ్రహించిన పని ఆపకుండా చేయించడం వల్లే చాలా ఇలా జరిగిందని తెలిపారు. ప్రమాదం జరిగిన ప్రదేశంలో నీళ్లు వస్తున్న పని ఆపలేదన్నారు. దీంతో నీటి తాకిడి పెరిగి ఒక్కసారిగా టన్నెల్లో కుప్పకూలిపోయిందన్నారు. లోపల చిక్కుకుపోయిన తమ వారి ప్రాణాలతో తెచ్చివ్వాలని సదరు కార్మికుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాడు. ఇక తెలుసు కదా కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత ధోరణికి పాల్పడిందో మీరు చూశారు కదా. ఆ యొక్క టనల్లా నీళ్లు ఊరుతూనే ఉంది, అంటే నీళ్లు విపరీతంగా ఊరుతూనే ఉంది. ఆ యొక్క నీళ్ళ తాకిడికి పైన టనల్ కప్పు కూలడంతో అక్కడికిక్కడ 8 మంది మరణించారో బ్రతికున్నారో కూడా తెలియని పరిస్థితి. ఇక నీళ్ళల్లో మునిగి పైన కప్పు కూలిందంటే ప్రజల దానికి అర్థమైంది, ప్రాణాలు పోయినట్టే కదా.